ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రపంచ క్వాంటమ్ కంప్యూటింగ్ ఏకో సిస్టమ్ కి క్యాపిటల్ గా మారనుంది. రెండు వేల ఇరవై ఐదుని అంతర్జాతీయ క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇయర్ గా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఈ న్యూ ఇయర్ అమరావతికి క్వాంటమ్ నామ సంవత్సరంగా చెప్పుకోవచ్చు. జనవరి నుంచే తొలి క్వాంటమ్ కంప్యూటర్ ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఇంటర్నేషనల్ క్వాంటమ్ కంప్యూటింగ్ కాన్ఫరెన్స్లు, క్వాంటమ్ ఫెయిర్లకు అమరావతి వేదిక కానుంది. ఈ దిశగా ఏపీ రాజధానిని సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారు. IT boom ని ముందే గుర్తించి విజన్ రెండు వేల ఇరవై ద్వారా ఉమ్మడి ఏపీలో సాఫ్ట్వేర్ అభివృద్ధికి అప్పటి సీఎంగా చంద్రబాబు బాటలు వేశారు. ఇప్పుడు ఒకవైపు ట్రెండింగ్ లో ఉన్న ఏఐ మీద ఫోకస్ చేస్తూనే మరోవైపు భవిష్యత్ టెక్నాలజీగా మారనున్న క్వాంటమ్ కంప్యూటింగ్ ఎకోసిస్టమ్ ను అభివృద్ధి చేస్తున్నారు. క్వాంటమ్ సాఫ్ట్వేర్ కోసం ఆల్గారిథమ్స్ తయారు చేయడం మొదలుకొని క్వాంటమ్ కంప్యూటర్ నిర్మాణానికి అవసరమైన హార్డ్వేర్ పరికరాలను ఉత్పత్తి చేయడానికి నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీ కంపెనీలను అమరావతికి తీసుకొస్తున్నారు. ఫ్యూచర్ టెక్నాలజీ నేర్చుకోవడానికి ఏపీ యువత ఆసక్తి చూపిస్తున్నారు. క్వాంటమ్ టెక్నాలజీలో ట్రైనింగ్ కోసం ఈ రంగంలో అనుభవం ఉన్న కంపెనీల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన శిక్షణా కార్యక్రమంలో యాభై వేల మందికి పైగా జాయిన్ అయ్యారు. ఏఐ, క్వాంటమ్ వంటి హ్యాపెనింగ్ టెక్నాలజీల్లో స్కిల్స్ పెంచుకుంటే ప్రారంభ వేతనమే ఇరవై లక్షలకు పైగా ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్లో మంచి టాలెంట్ చూపించిన వారికి కోట్లలో శాలరీలు ఇవ్వడానికి కంపెనీలు వెనుకాడడం లేదు. అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో ఏఐ ప్రొఫెషనల్స్ కి ఏకంగా వెయ్యి కోట్ల ప్యాకేజీలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. త్వరలో అమరావతిలోనూ ఆ స్థాయిలో క్వాంటమ్ బూమ్ రావడం ఖాయంగా కనిపిస్తోంది.